అందరికీ నమస్తే అండి. Amanchi కృష్ణమోహన్ గారు వైసీపీలో మంచి స్ట్రాంగ్ వాయిస్ ఉన్న నాయకుడు, కాపు సామాజిక వర్గం, బలమైన వాయిస్ ఉంది, బలమైన వ్యవస్థ ఉంది, సొంత ఐడియాలజీ ఉంది. సో ఆయన మీద ఈరోజు ఈనాడులో ఒక పెద్ద ఆర్టికల్ వచ్చింది. సో ఆ ఆర్టికల్ రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారింది. ఇండైరెక్ట్గా ఈనాడులో అయితే పేరు రాయలా, ఆయనే అని పేరు రాయలా, కానీ మీరు పక్కన ఒకసారి క్లిప్పింగ్స్ చూస్తే అర్థమైపోద్ది. చాలా అరుదుగా ఈనాడు పత్రికలో ఒక వ్యక్తి మీద వార్త రావడం చాలా అరుదు. సాధారణంగా వ్యవస్థీకృతంగా ఈనాడులో వార్తలు వస్తూ ఉంటాయి. వ్యవస్థీకృతంగా కొంతమందిని టార్గెట్ చేస్తారు, కొన్ని కొంతమందిని అంటే వాళ్ళు చేసే తప్పులను టార్గెట్ చేస్తారు. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తులను, సజ్జల రామకృష్ణారెడ్డి గారు లాంటి వ్యక్తులను టార్గెట్ చేస్తూ ఉంటారు. కానీ ఒక ఎమ్మెల్యేని, ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తిని, ఒక నియోజకవర్గ ఇన్ఛార్జిని టార్గెట్ చేసి వాళ్ళ మీద వాళ్ళ మీదే పనిగట్టుకొని వార్తలు రాయడం అనేది చాలా అరుదు ఈనాడులో. సో ఆ ఘనత, ఆ అర్హత సాధించిన వాళ్ళు ఇప్పటి వరకు ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు. మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, ఆయన మీద ఈనాడులో రెండుసార్లు రాశారు. ఆ నియోజకవర్గం ఓ ఆటవిక రాజ్యం అని, అదో చంబల్లోయ ప్రాంతం అని ఒకసారి రాశారు. మేబీ ఒక one year back, one and half year back రాశారు ఈనాడులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని టార్గెట్ చేస్తూ. అలాగే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద, కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద ఒకసారి వార్త రాశారు. ఆయన కూడా అరాచక శక్తి అని ఆయనకు సంబంధించిన ఒక పర్సనల్ ఆర్టికల్ ఒకటి రాసుకొచ్చారు. సో ఈరోజు Amanchi కృష్ణమోహన్ గారి మీద ఒక ఆర్టికల్ రాశారు. ఆ నియోజకవర్గంలో అవినీతి జరుగుతోంది, వసూళ్ళు ఎక్కువైపోయినాయి, వసూలు రాజాగా మారిపోయారు అని. ఇందులో ఆయనే అని మనం ఎలా చెప్పగలం, ఆయన పేరు పెట్టలేదు కదా అని మీరు అనుకోవచ్చు. ఆయన మంచి వసూలు రాజా, ఇండైరెక్ట్గా పేరు ప్రస్తావించారు. పైగా నియోజకవర్గం కారంచేడు మండలంలో ఏం జరుగుతోంది, పర్చూరులో పర్చూరుకు చెందిన ఒక వ్యక్తి కాలికి గాయం కావడంతో కదలలేని పరిస్థితి, అయినా బతికున్న మృతి చెందినట్లుగానే ఆయన పేరును ఓటర్ జాబితా నుంచి తొలగించాలని వైకాపా నేతలు ఫామ్ సెవెన్ దరఖాస్తు చేయించారు. ప్రత్యర్థి పార్టీ మద్దతుదారుల పేరును వాటర్ ఓటర్ల జాబితా నుంచి తీసేస్తున్నారు ఈ ముఖ్య నేత అని ఆయన గురించి రాశారు. యద్దనపూడి మండలం కారం నుంచి కారంచేడు వరకు Parchur వాగు వైపు ఇరవై రెండు కిలోమీటర్ల మేర ప్రవహిస్తుంది. దీన్ని బాగు చేసేందుకు ప్రభుత్వం నిధులు కేటాయించింది. అయితే మరమ్మతుల పేరుతో ఈ ముఖ్యనేత వర్గీయులు వాగులో మట్టి దోపిడీ చేస్తున్నారు. యద్దనపూడి, కారంచేడు Parchur నియోజకవర్గంలో ఉన్న ప్రాంతాలు.
మార్టూరు మండలం బొబ్బేపల్లి గ్రామ సర్వే నంబర్ మూడు వందల ఎనభై ఏడు సిలో దాదాపు మూడు వందల యాభై ఎకరాల్లో ఉన్న ఎర్ర ఎర్ర మట్టి గ్రావెల్ కొండను ఈ నేత గుండు కొట్టేశారు. ఇక్కడ నుంచి రోజుకు సగటున ఐదు వందల ట్రాక్టర్లు గ్రావెల్ను తరలిస్తున్నారు. మార్టూరు మండలం, Parchur నియోజకవర్గం. బాపట్ల జిల్లా Parchur నియోజకవర్గంలో రేషన్ బియ్యం దందా కూడా మూడు పా మూడు మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతోంది. లాభసాటిగా ఉండటంతో అధికార పార్టీలో నాయకులే వర్గాలుగా విడిపోయి ఒకరిపై ఒకరు పరిచయం సాధించుకునే క్రమంలో దాడులకు తెగబడుతున్నారు. ఇప్పుడు సదరు ముఖ్యనేత కొనసన్నల్లోనే ఎక్కువగా జరుగుతున్న ఈ దందాకు కారంచేడు మండలం స్వర్ణ గ్రామంలో ఉన్న ఒక రైస్ మిల్లు ప్రధాన కేంద్రంగా మారింది. అది పరిస్థితి. సో అంటే పేరు రాయక్కర్లా, ఆ మండలాలు ఆ గ్రామాలు ఆ ఇండైరెక్ట్గా ప్రస్తావిస్తే చాలు ఎవరి గురించి అనేది అర్థమైపోద్ది. సో Amanchi కృష్ణమోహన్ గారి గురించి ఈనాడులో ఇంత పెద్ద ఆర్టికల్ వచ్చింది. మరి దీని పర్యవసానాలు ఎలా ఉంటాయి? ఈనాడు ఇలా రాయడానికి కారణం ఏమిటి? యాక్చువల్లీ Amanchi కృష్ణమోహన్ గారు Parchur నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జిగా జనవరి పదమూడు రెండు వేల ఇరవై మూడున బాధ్యతలు స్వీకరించారు. అంటే పదకొండు నెలలు అయింది దాదాపుగా, ఒక ఇరవై రోజులు తక్కువ వన్ ఇయర్ అయింది అనుకోవచ్చు. ఇరవై రోజులు తక్కువ వన్ ఇయర్ అయింది. ఆయన బాధ్యతలు స్వీకరించిన రెండు నెలలకే ఆయన మీద Parchur నియోజకవర్గంలో వ్యతిరేకత మొదలైంది. ఆయనకు వ్యతిరేక గ్రూపులు మొదలయ్యాయి. ఆయన మీద పార్టీ పెద్దలకు ఫిర్యాదులు మొదలయ్యాయి. ఆయన నెలకు ఇన్ని కోట్లు కలెక్ట్ చేస్తున్నారు, ఇంతంత కలెక్ట్ చేస్తున్నారు, కోల్డ్ స్టోరేజీలు వాళ్ళని పిలిపించి టార్గెట్ చేసి వాళ్ళ నుంచి నెల నెల తీసుకుంటున్నారు. నిజానికి Parchur నియోజకవర్గం అంటే వనరులు ఎక్కువ, గ్రానైట్ ఫ్యాక్టరీలు ఎక్కువ ఉన్నాయి, రైస్ మిల్లులు ఎక్కువగా ఉన్నాయి, అలాగే గ్రావెల్ కొండలు ఎక్కువగా ఉన్నాయి, కోల్డ్ స్టోరేజీలు ఎక్కువగా ఉన్నాయి, ఇలా వనరులు ఎక్కువగా ఉన్న ప్రాంతం. సో వాళ్ళని ఒక్కో వర్గాన్ని ఒక్కో వర్గాన్ని పిలిపించుకొని వాళ్ళ మనుషుల ద్వారా మాట్లాడించి వాళ్ళ నుంచి నెల నెల ఇంత ఇంతని కమిట్ అయ్యారు, కమిట్ అయ్యి తీసుకుంటున్నారు అనేది ఆరోపణ, మొదటి నుంచి ఉన్న ఆరోపణ. అలా దాదాపుగా ఆయన నెలకు మూడు మూడు కోట్ల ముప్పై లక్షల వరకు ఆయన నెల నెల వసూలు చేస్తున్నారు అని పార్టీ పెద్దలకు ఒకసారి ఫిర్యాదు కూడా వెళ్ళింది, ఒక పెద్ద కంప్లైంట్ వెళ్ళింది, దేని దేని ద్వారా ఎంతెంత వస్తుంది అనేది. సో దాన్ని పార్టీ పెద్దలు కొంత సీరియస్గా తీసుకున్నారు, అప్పట్లో ఎంక్వైరీ చేయించారు, ఆయన్ని పిలిపించారు, సీఎం గారు మాట్లాడారు, అంతా సెట్ అయింది. సో ఆ తర్వాత కూడా ఆ ఫిర్యాదులు మొదలయ్యాయి, ఆరోపణలు ఇంకా తగ్గలేదు. ఈ మధ్య ఒక రెండు నెలల కిందట, అలాగే ఒక ఇరవై రోజుల కిందట ఆ నియోజకవర్గంలో Amanchi కృష్ణమోహన్ గారికి వ్యతిరేక వర్గం, ఒక బలమైన వర్గం ఉంది. ఆ వర్గం ఆయనకు వ్యతిరేకంగా మీటింగులు పెడుతూ ఉన్నారు, మీటింగులు పెట్టారు, పెడుతున్నారు కూడా. అంటే ఇక్కడ కృష్ణమోహన్ గారికి వ్యతిరేకంగా ఆరోపణలు ఉన్నాయి, కృష్ణమోహన్ గారికి వ్యతిరేకంగా బలమైన వర్గం ఉంది. అసలు Parchur నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేయడం పర్చూరులో చాలామందికి ఇష్టం లేదు. సో ఇదంతా వెళ్ళి వెళ్ళి ఈనాడుకున్న బలమైన వ్యవస్థ ద్వారా ఈనాడుకి తెలిసి ఈనాడు వాళ్ళు గట్టిగానే టార్గెట్ చేశారు. నిజానికి రామోజీరావు గారికి Amanchi కృష్ణమోహన్ గారికి ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉంది వారు. Amanchi కృష్ణమోహన్ గారు కాంగ్రెస్లో ఉన్నప్పటి నుంచి కూడా కొన్ని మీడియాలను వ్యతిరేకిస్తూ మాట్లాడేవాళ్ళు. ఆయన వైసీపీలోకి వెళ్ళిన తర్వాత ఆయన వాయిస్ మరింత బలంగా మారింది. వైసీపీలోకి వెళ్ళిన తర్వాత అసలు గత ఎన్నికల టైంలో కూడా ఈనాడు ఆంధ్రజ్యోతిని దగ్గరకు రానిచ్చేవాళ్ళు కాదు. ఆ తర్వాత కూడా కొన్ని సందర్భాల్లో రామోజీరావు గారిని, ఈనాడిని చాలా దుర్భాషలాడుతూ కొన్ని దారుణంగా కామెంట్స్ చేశారు. సో ఇన్నాళ్లకు ఈనాడికి దృష్టి అంటే సబ్జెక్ట్ దొరికినట్టుంది, టైం దొరికినట్టుంది, కాస్త గట్టిగా దూకుడుగానే రాశారు. మరి దీని మీద మేబీ ఆమంచి కృష్ణమోహన్ గారు నాకు తెలిసి ఇప్పటికే ప్రెస్ మీట్ పెడతారు అనుకున్నా. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి కొంచెం రివర్స్ కౌంటర్ స్ట్రాంగ్గానే ఇస్తారు అనుకున్నా, కానీ ప్రస్తుతానికైతే ఇంకా ఇవ్వలేదు. మేబీ ఈరోజు సాయంత్రానికైనా ఇచ్చే ఛాన్స్ ఉంది. కాకపోతే ఏంటంటే అందరూ ఇవ్వట్లా. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద రాసినప్పుడు ఆయన కౌంటర్ ఇచ్చారు, కాకినాడ ఎమ్మెల్యే గారి మీద రాసినప్పుడు ఆయన కౌంటర్ ఇచ్చారు. ఇంకో ఒకటి రెండు సందర్భాల్లో వేరే వాళ్ళ మీద రాసినప్పుడు వాళ్ళు పట్టించుకోలే, ఎందుకులే మాకు కాదులే అని దూరంగా ఉందాం అనుకున్నారు. మరి ఇప్పుడు ఆమంచి కృష్ణమోహన్ గారు కౌంటర్ ఇస్తారా లేదా అనేది డౌట్. Parchur నియోజకవర్గంలో మాత్రం నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో ఆశలతో ఆమంచి కృష్ణమోహన్ గారిని రంగంలోకి దించారు. ఎన్నో ఆశలు. Parchur నియోజకవర్గంలో టీడీపీని ఓడిస్తే ఆ చుట్టుపక్కల టీడీపీ బలం కూడా తగ్గుద్ది, Parchur నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గం ఆర్థిక మూలాల మీద దెబ్బ కొడితే ఆ చుట్టుపక్కల నియోజకవర్గాల్లో కూడా కమ్మ సామాజిక వర్గ ఆధిపత్యం తగ్గుద్ది, Parchur నియోజకవర్గంలో యాంటీ కమ్మ పాలిటిక్స్ చేస్తే కాపులు, బీసీలు, ఎస్సీలు, ముస్లిమ్స్ అందరు కలిపి వైసీపీకి ఓటు వేస్తే కృష్ణమోహన్ గారు ఈజీగా గెలుస్తారు. సో తద్వారా ఆ ప్రాంతంలో ఒక సామాజిక వర్గ ఆధిపత్యాన్ని తగ్గించి ఒక పార్టీ బలమైన నాయకుల్ని ఓడించి వ్యవస్థ నెలకొల్పొచ్చు అని ఒక వ్యూహం ప్రకారం ఆమంచి కృష్ణమోహన్ గారిని దించారు. కానీ ఆయన అనుకున్న వ్యూహం లక్ష్యం నెరవేరకపోగా వైసీపీలో ఉన్న సొంత ఓట్ బ్యాంక్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి దూరం అవుతుంది. వైసీపీకి రెడ్డి సామాజిక వర్గం ఓటింగ్ కీలకం. Parchur నియోజకవర్గంలో దాదాపుగా పన్నెండు వేల ఓట్లు ఉన్నాయి. అందులో ప్రధాన నాయకులు ఒక ఏడు మంది ఉన్నారు. అందులో ఐదుగురు ఆమంచి కృష్ణమోహన్ గారికి వ్యతిరేకం. డబ్బు ఎలక్షన్లు అంటే డబ్బులు ఖర్చు పెట్టేవాళ్ళు, జనంలో తిరిగేవాళ్ళు, పోల్ మేనేజ్మెంట్ చేయగల వాళ్ళు, జనాల్ని మొబిలైజ్ చేసేవాళ్ళు, అటువంటి నాయకులు ఇప్పుడు కృష్ణమోహన్ గారికి వ్యతిరేకంగా ఉన్నారు. రెడ్డి సామాజిక వర్గం, వైసీపీ రెడ్డి సామాజిక వర్గం. అలాగే కమ్మ సామాజిక వర్గంలో కూడా కొంతమంది నాయకులు దూరమయ్యారు. అంటే వైసీపీకి రావాల్సిన ఓట్లు వస్తాయో లేదో తెలియదు, కానీ పోవాల్సి పోకూడని ఓట్లు పోతున్నాయి, ఖచ్చితంగా పడాల్సిన ఓట్లు పోతున్నాయి. రెడ్డి సామాజిక వర్గం ప్లస్ కమ్మ సామాజిక వర్గం. కమ్మ సామాజిక వర్గంలో ఎంత కాదనుకున్నా Parchur నియోజకవర్గంలో sixty sorry thirty to thirty five percent వైసీపీకి పడేవే. కానీ ఇప్పుడు ఈ పరిణామాల కారణంగా ఒక టెన్ పర్సెంట్ కూడా పడతాయో లేదో డౌట్. అంటే సొంత సామాజిక వర్గం ఓట్లు పోయి, ప్రత్యర్థి సామాజిక వర్గానికి చెందిన ఓట్లు పోయి, ఆ నియోజకవర్గ నాయకుడికి చెందిన సామాజిక వర్గంలో కూడా పూర్తిగా బలం రాక ఇలా వైసీపీ ఆగమిగోచరంగా తయారైంది. పైగా ఈ వివాదాలు, ఆరోపణలు, ఈ వ్యవహార శైలి కారణంగా కొంచెం ఇబ్బందులు. అయితే ఒకటి మాత్రం నిజం, ఆమంచి కృష్ణమోహన్ గారు చీరాలలో బలమైన నాయకుడు పరుచూరులో బలం పెంచుకోకుండా ఈ వివాదాల్లోకి వచ్చిన కారణంగా బహుశా ఆయన రాజకీయ లక్ష్యాలు, ఆయన రాజకీయ భవిష్యత్తు మీద కొంత ప్రభావం అయితే చూపే అవకాశం ఉంది. సో ఇటువంటి సిచ్యుయేషన్స్ని ఆయన ఫేస్ చేయగలరు. ఇటువంటి సిచ్యుయేషన్స్ ఆరోపణలు ఆయన మీద గతంలో కూడా బలంగా వచ్చాయి. ఆయనకు వివాదాలు కొత్త కాదు, ఆరోపణలు కొత్త కాదు, గొడవలు కొత్త కాదు, ఇటువంటి వార్తలు కొత్త కాదు. సో వీటిని ఏ విధంగా డీల్ చేస్తారు, ఎటువంటి సమాధానం చెప్తారు, ఎలా కన్విన్స్ చేస్తారు అనేది అయితే మాత్రం ఇంపార్టెంట్. చూద్దాం. Thank you.